అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవ దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క మాటలు మనం ధ్యానించుకోవడానికి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి మనం వాక్యాన్ని ధ్యానిద్దామండి. యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం అండి. యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేమి చేస్తున్నానని చెప్పి తమ చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడు వాడొకడును లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జనాంగమా, దేవుడు ఇక్కడ చెప్తున్నాడండి, ఆయన ఆకాశం నుంచి చెవియొగ్గి వినుచున్నాడంటండి మన మాటలు. ఏమైనా మాట్లాడుతున్నామా? మనం ఏమిటి, మన పాపము కోసం పశ్చాత్తాపడుతున్నామా అనేది దేవుడు ఆలకిస్తున్నాడు, నువ్వేం మాట్లాడుతున్నావని. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన పాపం విషయమై పశ్చాత్తాపడే హృదయంలోనికి లేకుండగా ఈ లోకంలోని వాటి కోసం పరితపిస్తూ పరిభ్రమిస్తూ ఉన్నామండి. ఎంతవరకు మన జీవితాన్ని మనము దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నాం? మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపడేవారిగా ఉన్నామా కదండి? మన పాపములు ఒప్పుకొని ఎలా నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన సకల దుర్నీతి నుండి ఆయన మనల్ని విడిపిస్తాడండి. పాపం నుంచి విడిపించబడుతున్నావా? పశ్చాత్తాపడుతున్నారా? ఆత్మీయ జనాంగమా, అనేక మంది నశించిపోతున్నారండి. నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చానని చెప్పాడు. నిజమే, ఆయన వచ్చారు, మరణించారు, తిరిగి లేచి మన మధ్య నివాసం చేస్తున్నారు. దేవుని యొక్క రెండో రాకడ రాబోతుంది. అయితే మనము మన పాపముల నిమిత్తము ఆయన మన కోసం బలియాగం చేశాడు. అటువంటి బలియాగాన్ని మనము విలువ లేకుండా చేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో మంచి చెడు, ఒక మనిషి చేసిన మంచి ఉంది, చెడు ఉంది. ప్రతి విషయం ఏ విషయాన్ని దాచకుండగా ఆయన ఈ యొక్క మాటలు రచించడం జరిగింది. ఆయన చూస్తున్నాడంటండి మన పాపాల గురించి, మన జీవితం గురించి పశ్చాత్తాపడతామే మనం దేవుడు చూస్తున్నాడు ఆకాశం నుంచి. అయితే ఆయన చూస్తున్నప్పుడు పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాం అంటాడు. ఏం మాటలు మాట్లాడుతున్నాం? పనికి మాలిన మాటలే మాట్లాడుతున్నాం. కానీ మన పాపము నిమిత్తం పశ్చాత్తాపడతలేదు. ఈరోజే, ఈ క్షణమే దేవుని రాకడ వస్తే నీకు ఏం చేస్తావండి? నువ్వు ఎత్తబడే సంఘంలో ఉంటావా, లేకపోతే విడవబడే సంఘంలో ఉంటావా? ఏ మాటలు వస్తున్నాయి? పశ్చాత్తాపడుతున్నావా? పశ్చాత్తాపడి దేవుని ఎదుట నీ పాపంలో ఒప్పుకొని విడిచిపెడుతున్నావా? ప్రియ ఆత్మీయ సంగమా, ఆత్మీయ జనాంగమా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు పది ఆజ్ఞలు రచించడం జరిగింది, రాయడం జరిగింది. ఆయన స్వహస్తాలతో రాశారటండి రెండు రాతి పలకల మీద. అయితే ఆయన వాటిని రెండు ఆజ్ఞలుగా చేశారు. ఏంటి? ఆయన తప్ప వేరే దేవుణ్ణి సేవించకూడదు. అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము. రెండోదిగా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను సేవించవలెను. నిజమే కదండి. రెండే రెండు మాటలు చెప్పాడు ఆయన. ప్రేమ, ఏ ప్రేమ అంటే అండి, మనల్ని మనం ఎలాగైతే ప్రేమించుకుంటామో పొరుగువారిని బంధువుల్ని అలాగే ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు. అయితే చాలా ఏం మంది ఏం చేస్తున్నారండి? దేవుని ఆజ్ఞను ఆజ్ఞాతిక్రమే పాపము అని దేవుని వాక్యం లిఖించబడింది. మన పాపాలని ఒప్పుకొని విడిచిపెడతలేదు. పాపం చేయవద్దన్నాడు, అది తప్పేమే కాదు కదండి. మద్యపానం తాగుతారు, అయితే దానివల్ల ఏమవుతుంది? శరీరము పాడైపోతుంది, జీవితం పాడైపోతుంది, కుటుంబం పాడైపోతుందండి. అది ఆలోచించడం లేదు జనము. ఒక్కసారి ఆలోచించండి, నీవు చేసే క్రియ వలన నీ కుటుంబంతో పాటు నీ జీవితం ఎంత నాశనం అయిపోతుంది. నాశనం అయిపోవడంతో పాటు నీవు నాశనం అయిపోతున్నావని నువ్వు అనుకుంటున్నావేమో కానీ నీ కుటుంబమే కాదు నాశనం అయిపోతుంది. ఎన్ని ఆత్మలను నశించే వ్యక్తిగా నువ్వు చేస్తున్నావు ఒక్కసారి ఆలోచించావా? నీ తప్పుల్ని ఒప్పుకొని పశ్చాత్తాపడే వ్యక్తిగా ఉన్నారా? పశ్చాత్తాపడే వ్యక్తులుగా మనము ఉన్నామా అనేది ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. పరీక్షించుకుని ఆయన్ని ముందు మోకరించి ప్రార్థించండి. ఈరోజు ఈ క్షణమే దేవుడు రాకడ ఎప్పుడో మనకు తెలియదు, మరణం పోకడ ఎప్పుడో తెలియదు, ఏ క్షణము దేవుని పిలుపు ఉంటుందో మనకు తెలియదండి. ఈ క్షణము ఆయన పిలుపు వస్తే వెళ్ళిపోతాం. మరణించిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మరణించిన తర్వాత ఎక్కడికి పోతాము అనుకుంటే ఎవరు చెప్పలేము. మనకి ఏం తెలుసు? ఏమంటే మనకెందుకు, బ్రతికున్నంత కాలమే అనుకుంటున్నావా? తప్పండి. ధనవంతుడు అలాగే అనుకున్నాడు. మరణం తర్వాత ఏముంటుంది, నాకు ఇప్పుడు ఉంది కదా, నేను తింటాను, తాగుతాను, సుఖిస్తానని చెప్పి తన జీవితం అంతా భోగేచ్ఛలతోనే బ్రతికాడు. చివరికి తన దగ్గర ఉన్న లాజరు ఏం చేశాడంటే యజమాని బల్ల మీద పడే రొట్టె ముక్కల నుంచి ఒక ముక్క తీసుకుని తిని బ్రతికే కొన్నాళ్లకు లాజర్ చనిపోయాడు, ఎత్తబడ్డాడు, పాతి పెట్టబడ్డాడు. అలాగే ధనవంతుడు కూడా ఒకరోజు మరణించాడు.
అయితే కళ్ళు తెరిచినప్పుడు నరకంలో ఉన్నాడంటండి. దూరాన లాజరు ఎక్కడ ఉన్నాడంటే అబ్రహాము రొమ్మున అనుకుని ఉన్నప్పుడు ఈ ధనవంతుడు ఆ నరక యాతన పడలేనక్క అన్నాడంటే అబ్రహాముని, ఒక్క చుక్క నీటి కోసము లాజర్ని పంపించమన్నప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎవరికి హక్కు లేదు. నిజమే, భూమి మీద ఉన్నవారు మా వాళ్ళు మారాలి. ఒకసారి నన్ను పంపించన్నప్పుడు కాదు కాదు, అక్కడ వారు మారడానికి దేవుడు పంపిస్తాడు. అనేక మంది ప్రవక్తలు పంపిస్తాడు. నిజమే కదా, ఆయన మన కోసము మంచిగా జీవించాలి అని ఎలాగా అనేది చెప్పడానికి అనేక మందిని పంపిస్తున్నాడు. అయితే వాక్యాన్ని విడిచిపెట్టి లోకం వైపే చూస్తున్నాము. మరణం తర్వాత నీ జీవితం ఏమిటి? నీ ఆత్మ ఏమిటి? నీ దేహము కుళ్ళి కృషించిపోతుంది. నీలో ఉన్న ఆత్మ ఏమవుతుంది? నరకానికి వెళ్తుందా? నరకంలో ఆరని అగ్ని అంటండి. అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ నిరంతరము కూడా అగ్ని ఆరిపోదంటండి. మన ఇంట్లో వెలిగించే పొయ్యిల మాదిరి కాదు. మన దేహము కృషించిపోతుంది, కానీ మన యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేది ఒక్కసారి ఆలోచించుకుని పశ్చాత్తాపడదామండి. పశ్చాత్తాపడి ఆయన ముందు మోకరించి ప్రార్థిద్దామండి. దేవుడు మనల్ని చూస్తున్నాడు. చూచుచున్న దేవుడును నేను అన్నాడండి. చూచే దేవుడు మనల్ని కాబట్టి ఏ క్షణము ఏ రీతిగా మనల్ని దేవుడు వాడుకుంటాడో తెలీదు, ఏ రీతిగా ఆయన మాట్లాడతాడో తెలీదు. ఈరోజే ఈ క్షణమే మనము మన పాపముల నిమిత్తం పశ్చాత్తాపడదామండి. ఒక తప్పు చేయడం వలన, ఒక పాపం, ఆ మద్యపానమే కావచ్చు, చెడు అలవాట్లే కావచ్చు, నువ్వు పాడైపోతున్నావు అనుకోవచ్చు, ఏదో నాకెవరులే చెప్తారనుకోవచ్చు. ప్రియ ఆత్మీయ జనాంగమా, సహోదరి సహోదరులారా, మన వల్ల మన కుటుంబం కూడా ఎఫెక్ట్ అవుతుంది. దాని వలన వారు కూడా నశించే అవకాశం ఉంది. నీవు చేసే పాపం వలన పిల్లలకు కూడా తగులుతుందండి. మనం చేసే ప్రతి పాపము కూడా పిల్లలకు తగులుతుంది. దేవుడి పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది, ఆయన నీతిగా జీవించే వారి నీతి వారి కుటుంబాలకి నాలుగైదు తరాల వరకు ఉంటుంది. నీవు చేసే పాపం వలన ఎన్ని తరాల వరకు బాధపడతారో అనేది ఒక్కసారి ఆలోచించండి. దావీదు చేసిన నీతి కార్యాలను బట్టి సొలొమోను ఆఖరి జీవితంలో చేసిన అన్యాయ క్రియలను దేవుడు క్షమించి దావీదు నిమిత్తమై ఆ కుటుంబాన్ని, ఆ వంశాన్ని దేవుడు సంరక్షించాడండి. నీ కుటుంబం సంరక్షించబడుతుందా? లేకపోతే సాతాను కబంధ హస్తాల్లో ఉన్నావేమో. ఈరోజే దేవుడు నిన్నే పిలుస్తున్నాడండి. ఈ వాక్యం నీ కోసమే. ఒక్కసారి నీ పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టి పశ్చాత్తాపడదామండి. పశ్చాత్తాపడే మనసు ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని ఎదుట మోకరించి నీ హృదయంలో ఉన్న తప్పులను ఒప్పుకొని విడిచిపెట్టండి. మరణిస్తే ఆ నరకంలోనికి కళ్ళు తెరుస్తావా, లేకపోతే ఆ నిత్య రాజ్యంలో కళ్ళు తెరుస్తావా అనేది ఈ రోజు నిర్ణయించుకోవడం. బ్రతికి ఉన్నప్పుడే మనము ఏదైనా చేయగలం. బ్రతికి ఉన్నప్పుడే ఇది అది చేయగలమని చెప్పండి. లోకం వైపు కాదు, దేవుని వైపు చూచి ఆయన మనల్ని చూస్తున్నాడు గనక మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడదామండి. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. అమూల్యమైన మాటలను అనేక మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో అనేది కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా సమస్య ఉంటే కింద టైప్ చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థిస్తాం. అలాగే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుడు చెప్పాడు. ఒకరి కోసం ఒకరు ప్రార్థించాలండి. అలాగే ముందుగా మన పాపం నిమిత్తం మనము ప్రార్థించాలి. ఎదుటి వ్యక్తి ప్రార్థించడంతో పాటు మనము ప్రార్థిస్తేనే ముఖ్యంగా దేవుడు క్షమిస్తాడండి. దేవుడు ఈరోజు మీ అందరినీ దీవించి మీ హృదయాలను దేవుడు అమూల్యమైన మాటలతో నింపును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.